ఆ మధ్యకాలంలో ఒక ఆయన పంతానికి పంతానికి నేను హైదరాబాద్ మీటింగ్కి వెళ్తున్నాను. మా ఇంటి ఎదురుగానే ఉంటాడు, వరుసకి మాకు పెద్దనాన్న అవుతాడు. ఎప్పుడు బ్రతికినంతకాలం ఎవరితోనూ సంతోషంగా లేడు. కూతురుతో గొడవలు, అల్లుడితో గొడవలు, కేసులు, ఇంటి పక్కన ఉన్నోళ్ళతో గొడవలు, ఇంటి ఎదురుగున్నోడితో గొడవలు, ఎవరితోనూ సామరస్యంగా లేడండి. అందరూ కోల్పోయారు. ఒకరోజు మనవడు పెళ్లి జరుగుతుంది, పెళ్ళి ఆపాలనుకున్నాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. పురుగుల మందు తాగేసి గుమ్మం దగ్గర కూర్చున్నాడు. నేను ఇశ్రాయేలు, నేను హైదరాబాద్ ఫ్లైట్కి వెళ్ళాలి, మీటింగ్ హైదరాబాదు, చరిత్ర పుట్ల కందని పవిత్రం చరిత్ర మీటింగ్కి వెళ్తున్నాను. ఇస్రాయేల్ని పిలిచాను, అరే కారు తీసుకుని రా, నన్ను డ్రాప్ చేసేద్దుకుని ఎయిర్పోర్ట్కి, రాజమండ్రి ఎయిర్పోర్ట్కి. సరే కింద నుంచి బయట నుంచి శబ్దాలు వినపడుతున్నాయి, అంటున్నాడు. తట్టుకోలేక మంట వచ్చేస్తుంది లోపల, గట్టిగా తాగేశాడు మందు. నేను ఇలా బయటకు వచ్చి చూసేసరికి గుమ్మం దగ్గర ఇలా పడున్నాడు, తాగేసి కూర్చున్నాడు, డబ్బా ఉంది చేతిలో. పరిగెత్తుకు బయటికి వెళ్ళాను. పరిగెత్తుకు బయటికి వెళ్ళి, సరే మూర్ఖుడా, నీకు మతిగాని పోయింది, ఏం ఏం సాధిద్దామని, నీకు ఆరోగ్యం బాగాలేదు, నీ వయసు అంతా ఎంత అయిపోయింది, ఏం సాధిద్దామని ఇలాంటి పని చేసావు నువ్వు అంటే ఇంకా అలా అంటున్నాడు, నేను చచ్చిపోతాను అని జైల్లో పెట్టించాను అంటున్నాడు. చ చ చ చ చ ఈ వయసులో నీకు ఈ ఫీలింగ్స్ ఏంటి అసలు? వెంటనే ఆ డబ్బా తీసి పక్కన పడేసి, సాయం బట్టి కారులో పడేసి, నాకు టైం అయిపోతుంది, నేను అర్జెంటుగా వెళ్ళాలి, ఇంక వేరే దారి లేదు. నేను ఏం చేశానంటే ఇమీడియట్గా మా వీధిలో వేరే బండి వెళ్తుంది, ఆయన ఆపాను. అరే నీ కారు ఎక్కించుకో, తీసుకెళ్ళి డ్రాప్ చేయి, ఇదిగో డబ్బులు, ట్రీట్మెంట్ మొదలు పెట్టించు, నేను ఇలా సువార్త పనికి వెళ్తున్నాను, ఫ్లైట్ మిస్ అయిపోతే అక్కడ మీటింగ్ ఆగిపోద్ది, సో నువ్వు అర్జెంటుగా తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయి, ఇంకేమైనా కావాలంటే మా అమ్మ దగ్గర అడిగి తీసుకో, నేను చెప్తాను అని చెప్పి వెంటనే పంపించాను. వారం రోజులు పోరాటం చేశాడు. నేను వచ్చి రాగానే చూడడానికి వెళ్ళాను, లోపలికి వెళ్ళాం, అన్నీ అన్నీ పెట్టేశారు. అప్పటికే స్పృహలో లేడు. అతని కళ్ళలోండి కన్నీరు గారడం నేను చూశానండి. నేను చూశాను అతని కళ్ళలోండి కన్నీరు గారడం. శవం ఇంటికి వచ్చాడు, ఎవ్వరూ లేరు, ఎవ్వరూ రాలేరు. మనవడు పెళ్ళి ఆగలేదు, పెళ్ళి హాయిగా చేసుకున్నారు. వాళ్ళ మనసులో కూడా బాధ లేదు ఈడు చచ్చాడని. చూసారా, ఏదో సాధిద్దామని ప్రాణాలతో చెలగాటమాడి చనిపోయాడు. అందరూ ఇప్పటికీ కూడా నాకు అతను గుర్తొస్తూనే ఉంటాడు. అక్కడ ఆ వీధిలో మా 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 ఇంటికి మీరు ఎంటర్ అవ్వాలంటే వాళ్ళ ఇల్లు దాటుకుని లోపలికి రావాలి. వీధిలో ఉన్న పాతకాల ఇల్లులా ఉంటుంది కదా, స్తంభాలతో, తెలుసు కదా, నల్ల స్తంభాలు ఉంటాయి. మన సందు పక్కనే ఉన్న చేర్చిన ఇల్లే, ఎంట్రన్స్లో ఉన్నదే ఆ ఇల్లు ఓనరు చచ్చిపోయాడు. నేను వెళ్ళాను హైదరాబాద్ మీటింగ్ అవగానే వచ్చి వెంటనే ఇంకా హాస్పిటల్ ఉన్నాడు. నేను ఫోన్ చేసేవాడిని రోజు, అమ్మ ఎలా ఉంది అతనికి, పెద్దనాన్నకి? లేడు నాన్న, ఇంకా ఇంకా చెప్పలేమంటున్నారట డాక్టర్లు, రోజు నాన్నగారు అది వెళ్ళి చూసి వస్తున్నారు, అని అనేసరికి సడన్గా నేను వచ్చాను, వెళ్ళాను. ఆ కన్నీళ్ళు మాత్రం చూశానండి. నాకు అప్పుడు తట్టినాయండి ఆలోచనలన్నీ. ప్రతి మానవుడి జీవితంలో ఇలాంటివి ఎదురవుతాయేమో. ఇప్పటికి నేను రెండు మూడు చూశాను ఇలాంటివి. వాడేదో చెప్పాలనుకుంటాడు, చెప్పలేడు. వాడేదో చెయ్యాలనుకుంటాడు, చేయలేడు. వాడితో మాట్లాడదాం అనుకుంటాడు, మాట్లాడలేడు. ఎందుకంటే వాడికి ఆ చాయిస్ లేదు. అంత అయిపోయాక వచ్చింది వీడికి ఆలోచన. చివరి స్టేజ్కి వెళ్ళిపోయాక వచ్చింది ఆలోచన. ఎవరికేం చెప్పుకోలేడు, కానీ మనసులో మాత్రం ఏదో తెలియని ఒక ఒక యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఒక యుద్ధం జరుగుతూ ఉంటుంది మైండ్లో. అది ఏదో చెయ్యాలి, ఏదో చెప్పాలనే తపన, కానీ చెప్పలేడు, చేయలేడు. నిజం ప్రియులరా, బతుకుండగా ప్రేమించరు, చచ్చేప్పుడు ప్రేమిద్దాం అనుకుంటారు, ప్రేమించలేరు. బతుకుండగా మాట్లాడరు, చచ్చిపోయేటప్పుడు ఒక్కసారి మాట్లాడదాం అనుకుంటారు, మాట్లాడలేరు. ఈ చావుల దగ్గర ఏడుపులు కూడా అంతే, బతుకుండగా మాట్లాడరు, చచ్చాక కొడుకు వచ్చాడు చూడు, కూతురు వచ్చింది చూడు, నాన్న నేను వచ్చాను, అమ్మమ్మ నేను వచ్చాను. నువ్వు వస్తే ఎవడికి కావాలి, ఎవడికి కావాలి నువ్వు వస్తే? నీ పనికిమాల డైలాగులు తప్ప వాళ్ళు లేవడన్న సంగతి నీకు తెలీదా? వాళ్ళు లేవరన్న సంగతి నీకు తెలీదా? తెలుసు. బతుకుండగానేమో మాట్లాడవా, బతుకుండగా పట్టించుకోవా, బతుకుండగా కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వవా, బాగున్నావా అని కూడా నోరారా పిలిచి అడగవా? చచ్చిపోయాక నేను వచ్చాను లే లే లేస్తారు, నువ్వు పడుకో వేస్తారు. నాకు ఒకరిని చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంటుంది, ఏంటంటే వీళ్ళు దొంగ నాటకాలు, వీళ్ళ పద్ధతులు వీళ్ళు అనిపిస్తుంది. బతుకుండగా ఒక్కడు మాట్లాడు, బతుకుండ అసలు పట్టించుకోరు, ప్రేమించరు, ఏం చేయరు. చచ్చిపోయాక మాత్రం ఎక్కడి నుంచి వచ్చేస్తా దొంగ ఏడుపు తెగ ఏడ్చేస్తారు. ఈ మాయదారి ఏడుపులు అన్నీ ఏడ్చేస్తారు. కొంచెం డ్రామటిక్గా కూడా ఉంటాయి కొన్ని కొన్ని చూడటానికి, డ్రామటిక్గా నాటకం అని తెలిసిపోద్ది అది. అంత దూరం వరకు నడుచుకొస్తారు, అక్కడి నుంచి మాత్రం ఒక స్పీడ్ పరిగెడిపోతే దబ్బని పడిపోతారు. దాన్ని ఈవిడగా చచ్చిపోద్దేమో అనిపిస్తుంది.